బయటి ప్రపంచంలో సినీ దర్శకుల యొక్క గ్లామర్ మెయింటెనెన్స్ గురించి, వాళ్ళ స్టైల్స్ గురించి మాట్లాడుతున్నట్టు గ్రహించాను. అయితే ఇక్కడ చిన్న విషయం చెప్పుకోవాలి. సినీ దర్శకుల యొక్క గ్లామర్ మెయింటెనెన్స్ అంటే, సినీ దర్శకుల యొక్క అసలు సిసలైన గ్లామర్ మెయింటెనెన్స్ ఏంటిది అంటే, వాళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైన ఆలోచనలు, అందమైన ఊహలు, వాటిని ఒక అందమైన సినిమాగా ప్రేక్షకులకి ఎలా ప్రజెంట్ చేయాలనేటువంటి ఆలోచనలు సినీ దర్శకుల యొక్క గ్లామర్ మెయింటెనెన్స్. వాళ్ళలో ఉండేటువంటి అద్భుతమైన ఆలోచనలు, అద్భుతమైన ఊహలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క అందమే ఆ దర్శకుల యొక్క మొహంలో ఒక కళగా కనిపిస్తూ ఉంటాయి. అది చాలామంది గ్రహించరు. దర్శకులలో మొహంలో ఉండేటువంటి ఆ కళే ఆ దర్శకుడి యొక్క మైండ్లో ఉండేటువంటి అద్భుతమైన ఆలోచనలు, అందమైన ఊహలు. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి director తన అద్భుతమైన ఆలోచనలతో, అందమైన ఊహలతో చేసేటువంటి ప్రతి ఆలోచన, తన మైండ్లో ఉన్నటువంటి ఆ bhavodwegam ఒక సినిమాలోని హీరోయిజంగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఒక దర్శకుడు ప్రతి సినిమాలో తన యొక్క సొంత భావోద్వేగాన్ని ఒక హీరోయిజంగా ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. ఇది చాలామంది గ్రహిస్తే బాగుంటుంది. అయితే వాళ్ళ యొక్క సొంత bhavodwegame ప్రతి సినిమాలోని హీరోయిజం. ప్రతి దర్శకుడు తన సినిమాల్లో ఉండేటువంటి ప్రతి హీరోయిజానికి సంబంధించినటువంటి విషయం ఏంటిది అంటే, ఆ director యొక్క సొంత bhavodwegame. ఆ సినిమాలో ఉన్నటువంటి హీరోయిజం యొక్క విధానాన్ని బట్టి ఆ దర్శకుడిలో ఎంత అందమైన ఊహ కలిగి ఉన్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు, ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇది director యొక్క గ్లామర్. ప్రతి director కి మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు, ఊహలు, తన మైండ్లో ఉన్నటువంటి సొంత bhavodwegame సినిమాలోని హీరోయిజంగా గుర్తించాలి ఎవరైనా. సో ఇదన్నమాట ప్రతి director యొక్క గ్లామర్ మెయింటెనెన్స్ ఏంటి అంటే ఇది. ప్రతి director తన యొక్క సొంత భావోద్వేగాన్ని హీరోయిజంగా ప్రజెంట్ చేయడం, ఆ ఆలోచనలు, ఆ అందమైన ఊహలే director యొక్క glamour maintenance. Okay, thank you.